కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గాన్ని జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ కొనసాగుతున్న ఉద్యమం మరింత ఉధృతమైంది. జేఏసీ ఆధ్వర్యంలో ఆదోనిలో కొనసాగుతున్న రిలే నిరాహార దీక్ష శిబిరం మరో కీలక దశకు చేరుకుంది. ఈ ఉద్యమంలో ఉత్తర జోన్ బీజేపీ నాయకులు దీక్షలో పాల్గొని ఉద్యమానికి తమ పూర్తి మద్దతు ప్రకటించారు. దీక్షలో కూర్చున్న నాయకులు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలన్న డిమాండ్పై ప్రభుత్వానికి మరోసారి గట్టి సందేశం పంపారు. ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని చేస్తున్న ఉద్యమానికి తమ పార్టీ మద్దతుగా నిలుస్తుందంటున్నారు.
సాధించుకోవాలనుకునేది ఒకటే, ఆదోని డెవలప్మెంట్. ఆదోని అంటే ఆదోని చుట్టుముట్టు అన్ని డెవలప్మెంట్. ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ ఏరియా అంతా చాలా వెనుకబడిన ప్రాంతం. వనరులు ఉన్నా, వసతులు ఉన్నా వెనుకబడి ప్రాంతం. ఎందుకంటే దీనిపైన ఇంతవరకు దృష్టి సాధించుకోలేదు. మనకి ఒక వైద్యమైన, విద్య అయినా ఏది డెవలప్మెంట్ లేదు. ఏమైనా కావాలంటే కర్నూలు వెళ్ళాలి. వైద్యం ఏదైనా కొంచెం ప్రాబ్లం వస్తే కర్నూలు వెళ్ళాలి. విద్య కర్నూలు, విద్య కోసం ప్రజలు, చిన్న పిల్లలు చదువు బాగా కావాలంటే కర్నూలు లేకుండా విజయవాడ వెళ్ళాలి. ఇక్కడ ఎందుకు రావడం లేదు అని బాగా ఒక ఆలోచన చేస్తే ఇక్కడ ఏమన్నా జనాలు ఇదే అన్ని బాగుండాలి, వసతులు లేకనా ఈ డెవలప్మెంట్ కాలేదు. మాకు కోరేది ఒకటే, ఇవన్నీ రావాలంటే జిల్లా కావాలా. చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది పిల్లలు, దానికి కూడా ఇక్కడ ఆదోని ఏరియా లేదు, కర్నూలుకు వస్తుంది. అంటే కలెక్టర్ ఆఫీస్. ఆ డిస్ట్రిబ్యూషన్ ఎక్కడైతే ఉంది, 80% కర్నూలు భాగమే తీసుకొని 20% మా ఈ ఏరియాకంతా డెవలప్మెంట్ ఇస్తుంది. ఎందుకు సరిగా రిప్రజెంటేషన్ లేదు, లేకుంటే వెనకబడి ప్రాంతం, మీరేముండదు, మీకేం లేదు అనే ధోరణిలో.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.